హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇదైతే నిన్నటి వ్లాగ్ అండి. నిన్న వినాయక చవితి కదా, ఇంకా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే వ్లాగ్ని కంటిన్యూ చేస్తున్నాను. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా, నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతమంది మీరు ఈరోజు పూజ చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే పొద్దున్నే లేచి, ఇంకా తెలిసిందే కదా పండగలు అంటే కనుక ఇంక ఇలా స్పెషల్ డేస్ కానీ స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు ఇంకా గడపలను పూజించడం, అలాగే ఇంటి ముందు ముగ్గు వేసుకుని పసుపు కుంకుమలతో అలంకరించడం, ఇంకా నేనైతే అవి చేసేసాను. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేసి 5 అండి, కరెక్ట్గా 5 అయింది. ఇంక ఇప్పుడైతే ప్రసాదాలన్నీ కూడా స్టార్ట్ చేసేసేయాలి పూజకి. నేనైతే ఈరోజు ప్రసాదాలుగా pulihora, అలాగే purnam kudumulu, ఇంకా paala thaalikalu చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా paala thaalikalu ఒకసారి చేశాను, pulihora అంటే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాను. ఈ purnam kudumulu అనేవి అయితే సగం చేశాను, సగం చేయలేదు, సగం తెలుసు సగం తెలీదు అని అనుకోవాలి. ఇంకా ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇంక ఇక్కడైతే ఇంట్లో రెగ్యులర్గా చేసుకుంటాను కదా దేవుడికి పూజ, అలా అయితే ఫస్ట్ చేసేసుకుంటున్నాను. ఇంకా నిన్నైతే పూజ సామాన్లు కానీ దేవుడి ఫోటోలు కానీ ఏమీ శుభ్రం చేయలేదండి. ఇంకా లేవడంతోనే ఇల్లంతా కూడా ఒకసారి తుడిచేసి ఇంకా దేవుడి ఫోటోలు అన్నీ కూడా సర్దేసుకుని ఇంక ఇలా అయితే దీపం పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ purnam kudumulu కోసం అయితే ఇంకా ఆల్రెడీ మీకు చూపించాను కదా, పెసరపప్పు అయితే ఉడకబెట్టేసుకున్నాను. చక్కగా మెత్తగా ఉడికిపోయింది. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇంకా దీంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయేంత వరకు అయితే ఎగరబెట్టేస్తున్నాను. purnam kudumulu అంటే పూర్ణం ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే పచ్చిశనగపప్పు ఉడికిపోయింది, కొంచెం ఎగురుతుంది. ఇంక ఇక్కడైతే నేను బెల్లం తురిమేస్తున్నాను. మరి స్వీట్ వేయాలి కదా పూర్ణం అంటే. ఇంకా ఒక కప్పు వరకు అయితే నేను పచ్చిశనగపప్పు తీసుకున్నాను. కంప్లీట్గా ఒక కప్పు కాదులేండి, కొంచెం తగ్గింది. ఇంకా దానికి సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో బెల్లం అయితే యాడ్ చేస్తాను. బెల్లం అయితే తురిమేస్తున్నాను. పాకం పట్టి అదంతా నేను ఎప్పుడూ చేయలేదు, అది కొంచెం కష్టం కూడా. ఎందుకంటే ఒక్కొక్కసారి పాకం ముదిరిపోద్ది లేదా పలచగా అయిపోద్ది. అలా ఏమీ లేకుండా సింపుల్గా చాలా బాగుంటుంది పూర్ణం. ఎలా చేయాలో కూడా ఈ వీడియోలోనే చూపించేస్తాను. ఇప్పుడు పూర్ణం ఉడకపెట్టుకోవడానికి ఇక్కడైతే పచ్చిశనగపప్పు మొత్తం అంతా కూడా వాటర్ ఏమీ లేకుండా ఎగిరిపోయింది. ఇలా వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత మనం 1:1 రేషియోలో అయితే బెల్లం తీసుకోవాలి. దాన్నంతా కూడా ఇలా తురిమేసుకుని ఇందులో వేసేస్తే చక్కగా ఈ బెల్లం అంతా కూడా కరిగిపోయి, ఇంకా పాకం అదేమీ అవసరం లేదండి, బెల్లం అంతా కూడా కరిగిపోయి ఇంకొక చక్కటి కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇలా బెల్లం కరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది ఇలా బద్దలుగానే ఉంచేసుకుంటారు. ఇష్టం లేకపోతే కనుక మామూలుగా ఉడికిపోయిన తర్వాత పచ్చిశనగపప్పు ఒక్కటి సపరేట్గా అయినా మిక్సీ వేసుకోవచ్చు, లేదా ఇలా ఏదన్నా మ్యాషర్తో అయినా మ్యాష్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసేస్తున్నాను. కొంచెం కొంచెం కరుగుతూ చూసారా కన్సిస్టెన్సీ, అలాగే కలర్ కూడా ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకునే ప్రాసెస్ అంతా కూడా అట్ల గరిటె పెట్టుకున్నాం అనుకోండి, అట్ల గరిట అట్ల గాడ పెట్టుకొని ఇలా మనం చూపిస్తున్నాను కదా, ఇలా పెట్టుకున్నప్పుడు అసలు కిందకి జారిపోకూడదు. అలా ఉంటే పూర్ణం కరెక్ట్గా ఉన్నట్టు. దాన్ని పక్కకు పెట్టేసి కొంచెం చల్లారనిచ్చేయాలి. ఇప్పుడు ఇక్కడ కుడుముల కోసం అంటే పూర్ణం ఆల్రెడీ ప్రిపేర్ చేసాం. ఇప్పుడు కుడుముల కోసం ఒక కప్పు వాటర్ని తీసుకొని దాంట్లోకి కొంచెం సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి వాటర్ కొంచెం ఇలా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వరిపిండిని తీసుకున్నాను. ఇది పొడి వరిపిండి అండి. వేసేసి మొత్తం అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోవాలి బాగా. మొత్తం ఆ వాటర్ పిండి అంతా మిక్స్ అయిపోయేంత వరకు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసేసుకుని ఇంకా మూత పెట్టేసి కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత చూస్తే కనుక ఇలా బాల్ అవ్వాలి, మనం ముట్టుకోవడానికి అలా ఉండాలన్నమాట. కంప్లీట్గా కూల్ అయిపోవాలి. ఇంకా అది సైడ్కి పెట్టేశాను. ఇప్పుడు అది కొంచెం చల్లారేలోపు పులిహోర కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది. సో ఇక్కడ ఆయిల్ని వేసుకొని దాంట్లోకి పోపుగా పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, కొంచెం జీలకర్ర, వీటిలన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పులిహోర చేసుకున్నా లేదా ఉప్మా చేసుకున్నా సరే తాలింపు దినుసులు అనేవి ఎక్కువగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. అలాగే ఇంక నేను ఎప్పుడు చేసినా సరే అలా ఎక్కువగానే వేస్తాను. ఇంక ఇందులోకి పోపు వేగిన తర్వాత కొంచెం సాల్ట్, అలాగే పసుపు టేస్ట్కి సరిపడా వేసేసుకోవాలి. వేసుకొని చింతపండు గుజ్జు తీసి పెట్టుకుంటాం కదా, దాన్ని ఆ వాటర్ అంతా కూడా వేసేసుకొని ఇంకా కొంచెం సిమ్లో పెట్టేసుకుని దాన్ని అంతా కూడా మరిగించేసేయాలి. అంటే ఒక థిక్ పేస్ట్లా వచ్చేంత వరకు మరిగించేసేయాలి. ఇంకా దాని పండులో అది ఉంటుంది, అదంతా కూడా మరిగి కొంచెం కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు దాన్ని అయితే స్టవ్ మీదే ఉంచేసాను. ఇంక ఇక్కడ నేనైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం, దాన్ని అంతటినీ కూడా ఉండలుగా చేసేసుకున్నాను. అలాగే ఇందాక ఉడకపెట్టాను కదా వరిపిండి, దాన్ని కూడా ఇలా కొంచెం ఉండలాగా చేసేసుకుంటున్నాను. మనం బొబ్బట్లు చేసుకుంటాం కదా, సేమ్ బొబ్బట్లు ఎలా అయితే చేస్తామో అలాగే ఈ వరిపిండి బ్యాటర్లో ఈ పిండి ముద్దలో ముందుగా మనం పూర్ణం చేసుకున్నాం కదా, దాన్ని లోపల పెట్టేసి చక్కగా ఒక బాల్ లాగా స్టఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఏం ప్రెస్ చేయని అవసరం లేదు. ఇలా స్టఫ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా రెడీ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, చాలా సింపుల్ ఇవైతే. ఇంక ఇలా స్టఫ్ చేసేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర రేకులను తీసుకొని దాంట్లోకి కొంచెం గీని కానీ ఆయిల్ కానీ రాసుకోవాలి. ఎందుకంటే మనం వరిపిండి తీసుకున్నాం కాబట్టి మనం ఆవిరి పెట్టిన తర్వాత అంటుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి తీసేటప్పుడు. కాబట్టి ఆయిల్ అయినా నెయ్యి అయినా రాసుకుంటే బాగుంటుంది. ఇంక ఇలా పెట్టేసి ఒక 6 to 7 minutes పాటు కొంచెం సిమ్ కన్నా కొంచెం ఫ్లేమ్ని పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఇంకా ఈ చింతపండు గుజ్జు కూడా మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది పులిహోరకి. ఇంకా దాంట్లోకి రైస్ని కూడా వేసేసి కలిపేస్తున్నాను. ఇంకా ఇదేనండి, నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయను, పిల్లలకి మా వారు బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు కాబట్టి వాళ్ళకి దేవుడికి ముందు దేవుడికి సపరేట్ చేసేసి రిమైనింగ్ అయితే వాళ్ళకి ఉంచేస్తాను సైడ్కి. ఇక్కడైతే నేను దేవుడికి తీస్తున్నాను అనమాట. నేను మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసి ఇవన్నీ చేయాలంటే అస్సలు టైం సరిపోదు పిల్లలతోటి, అందుకనైతే నేను ఇలానే చేసేసాను. లేదంటే మామూలుగా ఉప్మా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా రైస్ పెట్టేటప్పుడు ఈ థాట్ వచ్చింది, దేవుడికి ఫస్ట్ సపరేట్ చేసేసిన తర్వాత వాళ్ళకు ఉంచేద్దాం అన్నట్టు దేవుడికి తీసేగా ఇదైతే ఉందనమాట. ఇంకా వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తారు.
మళ్ళీ సేమ్ కుడుములు అయిపోయాయి, pulihora అయిపోయింది. ఇంక ఇక్కడ పాల తాలికలు అయితే చేస్తున్నానండి. ఇందాక కుడుములకి ఎలా అయితే చేశానో అలాగే వాటర్ మరిగిన తర్వాత సాల్ట్ కొంచెం నెయ్యి వేసి వరిపిండి కూడా వేసేసి ఇలా మిక్స్ చేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే కుడుములు అయితే ఉడికిపోయాయి. ఇంకా వాటిని కూడా బయటికి తీసేసి కొంచెం చల్లారనిస్తున్నాను, కొంచెం గట్టి పడతాయి అనేసి. ఇప్పుడు ఉడికిన ఈ వరిపిండి అంతా కూడా చపాతీ ముద్దలాగా అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ కానీ ఏమీ లేకుండా మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇలా పెట్టేసుకున్నాను. అలవాటు ఉండి పద్దాక చేసే వాళ్ళైతే చేత్తోనైనా చేసేసుకోవచ్చు. నేను ఇంతకుముందు అలానే చేస్తే కొంచెం లావుగా వచ్చాయి, అందుకని నేనైతే ఇలా జంతికలు చేసుకునే దాంతోనైతే చేసేసుకుంటున్నాను. ఒక ప్లేట్ని తీసుకొని స్ట్రైట్గా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనం కలిపేటప్పుడు ఎలాగో కొంచెం విరిగిపోతాయి కాబట్టి ఇలా పెద్దగానే చేసేసుకోవాలి. నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అనిపించింది నాకైతే. లేదా చేత్తో చేస్తే పెద్దవాళ్ళు అయితే చక్కగా సింపుల్గా చేసేస్తారు, నాకంత అలవాటు ఉండదు కాబట్టి కొంచెం లావుగా వస్తాయి, మళ్ళీ అవి పొడుగ్గా పొట్టిగా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వస్తాయి. అవైతే కొంచెం గట్టిగా ఉంటాయి వీటితో చేసిన దానికన్నా, అవి కొంచెం చిన్న సైజ్ చేసుకున్నా సరిపోతాయి. ఇంకా నేనైతే ఇలాగే చేసేస్తున్నాను, ఇదే ఈజీ అనిపించింది నాకు. ఇలా చేస్తే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి, తినేటప్పుడు కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని అన్నారు, అసలు ఏం వదలలేదు. ఇంకా దాన్ని చేశాను కదా వరిపిండి, వాటిలన్నిటిని కూడా పక్కకు పెట్టేసి ఇప్పుడు స్వీట్నెస్ కోసం అంటే బెల్లం పాకం కోసం బెల్లంకి ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ని అయితే వేసేసి బెల్లం అంతా కూడా చక్కగా కరిగిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు పొంగించేసి దాన్ని అయితే పక్కకు పెట్టేశాను. పెద్దగా పాకం అయితే ఏం రానివ్వలేదండి. ఇప్పుడు 1 లీటర్ వరకు పాలనైతే తీసుకున్నాను గిన్నెలోకి. తీసుకొని పాలు కూడా ఒక పొంగు వచ్చిన తర్వాత ముందుగా తాలికలు చేసి పెట్టుకున్నాను కదా, ఆ తాలికల్ని ఈ పాలల్లో అయితే వేసేసాను. ఎక్కువగా కలపకుండా ఒక 2-3 సార్లు అటు ఇటు అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి కూడా వేసేసాను. వేసేసి మళ్ళీ ఒకసారి స్లోగా కదిపేసి మూత పెట్టేసి 5 to 6 minutes పాటు చక్కగా ఉడికించేసేయాలి ఈ తాలికలన్నీ కూడా. పాల తాలికలు ఉడికిపోయిన తర్వాత ముందుగా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేపేసుకున్నాను. వాటిలన్నిటిని కూడా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసేసి ఒక్క హాఫ్ మినిట్ పాటు అలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని అయితే టర్న్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన బెల్లం పాకం అయితే ఉంది కదా దాన్నంతా కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేశాను. ఇంకా మళ్ళీ వేడి చేయకూడదు, పాలైతే విరిగిపోతాయి. చూసారు కదండి, నేను ప్రసాదాలు చేయడం ఇలా కంప్లీట్ అయింది. ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ప్రసాదాలన్నీ కూడా చాలా సింపుల్గా చాలా త్వరగా అయితే ప్రిపేర్ చేసేసాను. నేను అనుకున్న దానికన్నా 7:30 8 లోపే ప్రసాదాలు చేయడం అంతా కూడా అయిపోయింది. ఇంకా పిల్లల స్నానాలు మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయి ఇంకా దేవుడి దగ్గర అయితే మొత్తం అంతా కూడా సర్దేసుకుంటున్నాను అనమాట. మా వారు హెల్ప్ చేయబట్టి చాలా సింపుల్గా అయిపోయాయి, చాలా ఈజీగా అయిపోయింది. ఇంకా ఎవరో ఒకళ్ళ హెల్ప్ ఉంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతంకి మా అమ్మగారి హెల్ప్ చాలా అనమాట. నేను చేసేది చాలా తక్కువ వరలక్ష్మి వ్రతం ఆ టైంలో అయితే. ఈ టైంలో కూడా ఉండుంటే బాగుండు అని అనుకున్నాం మేమైతే.
అవన్నీ.
ఇలా ఆగుతున్నాడు, యాపిల్స్ కోసం వచ్చేస్తున్నాడు తింటాకి. లేగు.
పెట్టానా?
పక్కనేసి
జాంకాయ జాంకాయ జాంకాయ. ఇదిగో అమ్మా, ఈ రెండు దొరికినాయి. మా జాంకాయ వస్తాకాయ.
ఇలాగే ఉంటుందండి పిల్లలతోటి, అసలు అవి లాగేస్తారు ఇవి లాగేస్తారు. మా చిన్న పాప అయితే పాలవెల్లి కడుతుంటే ఉయ్యాల ఉయ్యాల అని ఆ ఫ్రూట్స్ అన్నిటిని కూడా ఊపేస్తుంది. లేకపోతే వచ్చేసి స్వీట్ కార్న్ యాపిల్స్ లాగేస్తుంది, తినేస్తాను ఇమ్మని. మళ్ళీ దారం తీస్తుంది, మామిడి కొమ్మలు తీస్తుంది. అబ్బబ్బా అల్లరి అల్లరి. ఇంకా ఈ 2-3 సంవత్సరాలేనండి, పెద్దదైపోయింది అనుకోండి, అప్పుడు ఇలా అల్లరి చేయమన్నా చేయదు.
ఈరోజు నేను పూజలో కట్టుకున్న శారీ చూసారు కదండి. ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను అంటే ఇక్కడే తీసుకున్నాను. మంగళగిరిలో ఉంటామని చెప్పాను కదా, మంగళగిరిలోనే తీసుకున్నాను. వచ్చిన కొత్తలో ఫ్యాబ్రిక్స్ చూద్దాము ఎలా ఉంటాయి అనేసి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడైతే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ. ఇది సెకండ్ టైం కట్టుకోవడం కూడా చాలా కంఫర్ట్ గా, అసలు చూడడానికి కూడా చాలా బాగుంటది. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కాబట్టి మీకు తెలుస్తుంది ఎలా ఉంది శారీ అని. మొత్తం టెంపుల్ బోర్డర్ లా అనమాట. అంటే రెడ్ కలర్ టెంపుల్స్ కి వేసుకెళ్ళినా సరే చాలా బాగా లుక్ వస్తుంది, గ్రాండ్ లుక్. ఇంకా అలానే తీసుకున్నాను. ఇందులో పింక్ కాంబినేషన్ లో కూడా ఉంది కానీ శారీ నాకైతే ఈ రెడ్ నచ్చింది. ఫుల్ శారీ కూడా చూపిస్తాను ఎలా ఉందో. ఇదిగోండి శారీ అంతా అయితే ఇలా ఉంది. మొత్తం కూడా ప్రింటెడ్ శారీ. ప్రింటెడ్ అని ప్రింట్ పోవడం అలా అయితే ఏం లేదు. ఇప్పటి వరకు అయితే చాలా బాగుంది. ఐరన్ చేస్తే ఇంకా షైనింగ్ వస్తుంది. ఇంక ఇది వచ్చేసి పళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అన్ని కూడా ప్రింటెడ్ పీకాక్స్ అన్నమాట. పీకాక్స్ ఫ్లవర్స్ తో అసలు చాలా బాగుంది. మీకు ఎలా అనిపిస్తుంది వీడియోస్ లో, బాగా అనిపిస్తుందా, బాగా కనిపిస్తుందా లేదా అనేది కూడా నా కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి.
ఇదండి శారీ అయితే నాకు చాలా ఇష్టము. నాకున్న శారీస్లో అన్నీ కూడా నేను తీసుకునే శారీస్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. ఎక్కువ కాస్ట్ పెట్టేసి అలా ఏమీ తీసుకోను. తీసుకోవాల్సిన సందర్భాల్లో తీసుకుంటాను, కానీ క్యాజువల్గా అయితే చాలా లో బడ్జెట్లో తీసుకుంటాను శారీస్ అన్నీ కూడా. ఇంక ఇక్కడైతే నేను పాలవెల్లి కట్టడం అయిపోయింది. మా వారు కూడా గుమ్మాలకి మామిడాకులు అవన్నీ కూడా పెట్టేశారు. నేనైతే ఇక్కడ వరిపిండి అలాగే పసుపుతో విఘ్నేశ్వరుని అయితే చేస్తున్నాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఎంతమంది పూజ చేసుకోవడం పూర్తయిపోయింది? నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను. పిల్లలు ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసేసారు. ఇంకా మేమైతే సగం అయితే అయిపోయింది, వంటలు అవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా పాలవెల్లి కట్టేశాను. ఇక్కడైతే విఘ్నేశ్వరుని చేద్దామని చేస్తున్నాను.
ఎంతమంది మట్టి విగ్రహాలు పెట్టుకున్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఈ సంవత్సరం నేనే చేస్తున్నాను, పసుపుతో చేస్తున్నాను విఘ్నేశ్వరుడిని. ఫుల్ ప్రాసెస్ ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. పూజలు ఎంతవరకు వచ్చాయి, ప్రసాదాలు ఏమేం చేసుకున్నారు మీరందరూ? నేనైతే పాల తాలికలు అలాగే పులిహోర, స్వామివారికి ఎంతో ఇష్టమైన పూర్ణం కుడుములు అయితే చేశాను. లాస్ట్ ఇయర్ అయితే బయట నుంచి మట్టి విఘ్నేశ్వరుని అయితే తీసుకొచ్చాము. ఇంక ఈ ఇయర్ అయితే నేనే చేద్దాము, పసుపు అలాగే వరిపిండి కానీ ఏదైనా పిండి కలిపేసి చేద్దాము అని అనుకుంటున్నాను. గోధుమ పిండితో చేసిన విఘ్నేశ్వరుడు అయితే చాలా ఈజీగా అయిపోయారు, కానీ వరిపిండి అంటే కొంచెం హార్డ్గా ఉండి పగులుతుంది. వరిపిండితో చేసింది అయితే కనుక అలా ఈవినింగ్ వరకు లేదా నెక్స్ట్ డే వరకు కూడా ప్రతిమ అనేది అలానే ఉంటుంది. గోధుమ పిండి మిక్స్ చేస్తే ఏమవుతుందంటే మొత్తం అంతా కూడా ఫెర్మెంట్ అయిపోతుంది. అలా అయిపోతే మనకి పొద్దున్నకి సాయంత్రానికి ఉండదేమో అనేసి నేనైతే ఇలా వరిపిండి మిక్స్ చేశాను.
ఇసుకతో తయారు చేయొచ్చుగా.
ఏయ్, ఏ.
ఇసుకతో తయారు చేయొచ్చు.
ఇసుకతో తయారు చేస్తారా ఎవరైనా?
ఇంట్లో నుంచి తెచ్చుకుందాం. బయట ఉంటాయి కదా, బయట నుంచి.
బయట నుంచి తెచ్చుకుంటాం మట్టితో, మట్టి వినాయకుడా మనకు వచ్చు కదా, మనం చేసుకుంటే ఇంకా మనకి హ్యాపీగా ఉంటుంది కదా, మనం చేసుకున్నాం విఘ్నేశ్వరుడిని అని ఉంటుందా ఉండదా?
ఉంటుంది.
అందుకనే.
క్లైమ్ ఇది
టైం ఎక్కడ ఉందిలే కానీ.
బుజ్జి విడుగో బుజ్జి ఉండమ్మా మోక్షిత, తీయకూడదు.
క్లైంబ్ ఎక్కడ
ఎలా మోక్షిత, అదిగో నాన్న ఐస్ క్రీమ్ ఇస్తాడంటే వెళ్ళు. ఏ ఫ్రిడ్జ్లో ఉంది ఐస్ క్రీమ్ ఇచ్చే మోక్షితకి, తినేస్తున్నాడు నాన్న, వెళ్ళు. పిండిల మిషన్ ఇటీ అమ్మా.
కొంచెం మా నాకు కొంచెం చేసుకోండి.
బబ్బా ఉండండి, ఊపిరి సలపనివ్వరే. మోక్షిత నాన్న ఆశ్చర్యపోతున్నాడు. ఇక్కడైతే వినాయకుడిని ఇలా కూర్చోబెడదామని ఇలా తమలపాకులతో పెట్టాను. ఉండు, పిల్లలతోని అంటే అస్సలు అవ్వవురా బాబు. ఉండమ్మా,
మౌకిత
అయిపోయింది అయిపోయింది. ఎలా దీనికి ఇచ్చే బొమ్మలు పెట్టించు, బొమ్మలు చూడేలు.
ఉంది, ఉంది, ఉంది.
ఏంటో ఇవన్నీ పీకేస్తుంటే.
పేగండి మరి, పేగడానికి కోసం ఉంది అదే సరదా.
సోహి వదులు. అబ్బా చెవులు పోతున్నాయి మోక్షిత, కింద నుంచి దూరేసి చేపెట్టద్ది. ఏమనుకున్నా?
అదేంటిది?
ఫోన్ ఇచ్చింది దానికి.
అదిగో చూడు, చెప్పానా వెనకాల నుంచి దూరతాడని. ఉన్నాయి
కొడితే
చూసారు కదండి అల్లరి అల్లరి. ఇంకా ఈ ఇయర్ అయితే చెప్తున్నా కొంచెం ఆగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే ఇంక అప్పుడప్పటికే నడవడము అవన్నీ కూడా చేసేది. అప్పుడు చెప్పినా సరే అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఇది తీయొద్దు అది తీయొద్దు అంటే కొంచెం ఆగుతుంది, కొంచెం ఆగదు. పర్వాలేదండి, మనం ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పూజ దగ్గర కూర్చునేటప్పటికైతే ఇంకా తనకి నిద్ర వచ్చేస్తుంది. నాకు తెలుసు కదా తన టైమింగ్స్ ఏంటి అనేసి. ఇంక ఈ కొంచెం సేపు అయితే ఓపిక పడుతున్నాను, కానీ అసలు ఇంకా పీక్స్ అనమాట అల్లరి. అది లాగేసి ఇది లాగేసి అబ్బబ్బా చిరాకు చిరాకు చేసేస్తారు పిల్లలు. పెద్ద పాప పర్లేదు, ఇంకా తనకు అన్నీ తెలుసు కాబట్టి. చిన్న పాపతోనే కొంచెం కష్టం. ఈ ఇయర్ నెక్స్ట్ ఇయర్ ఓపిక పడితే అయిపోద్దిలే అని అనుకుంటున్నాను, పెద్దది అయిపోద్ది కాబట్టి. ఇంక ఇక్కడైతే విఘ్నేశ్వరుని కూర్చోబెట్టేశాను. 3 సార్లు బియ్యం అయితే వేసి దాని మీద అయితే తమలపాకుల మీద విఘ్నేశ్వరుడిని కూర్చోబెట్టాను. అలాగే మూషికము, లడ్డూలు. నేను లాస్ట్ టైం అయితే వీడియోలో నేనే చేశాను. ఇంక ఈసారి అయితే మా వారి హెల్ప్ కూడా తీసుకున్నాను, ఎందుకంటే టైం లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయాలి అనేసి. ఇంకా పూజ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే 1 గంట అయిపోయిందండి. ఎందుకంటే స్టార్ట్ చేసేదే మనం చూసుకోవాలి, కానీ ఎండింగ్ ప్రాసెస్ అనేది మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎంత టైం అవుతుందో ఎవ్వరని చెప్పలేము. ఇంకా నేను స్టార్ట్ చేసేటప్పటికైతే 10 అలా అయింది. కంప్లీట్ చేసేసరికి 1 o'clock అయితే అయిపోయింది. ఇంకా ఇలా అయితే పూజకి అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. పువ్వులు అవన్నీ కూడా పెట్టేసి, పత్రి అవన్నీ కూడా నిన్న మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాము. అసలు ఎంత క్రౌడ్ ఉన్నారో అండి, అందరూ చేసుకుంటారు కదా, ఏ పండగలైనా మిస్ అవుతారేమో కానీ అసలు ఈ వినాయక చవితి అంటే ఎవ్వరూ మిస్ అవ్వరు. మా చిన్నప్పుడు కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించేది ఈ వినాయక చవితి పండుగ వస్తుంది అని అంటే. ఇప్పుడంటే మార్కెట్లో వచ్చేస్తున్నాయి కానీ అసలు చిన్నప్పుడు ఫోటోల్లో పేపర్లో చూడడమే కానీ బుక్లో ఎప్పుడు
చూడు,
ఇప్పు పూర్తిగా ఇప్పు.
ఇలాగా ఇలా నొక్కేచ్చా
ఇటు ఇటుతే ఇటు ఇటు ఇటు.
మళ్ళీ పచ్చడి
ఇది ఉందా? ఇదిగో ఈ రేఖని ఇలా కిందకు ఉంచేయాలి.
ఏమో ఎక్కడ ఇరిగిపోతాయి,
ఇరగదు, ఇలా ఉంచాలి.
ఎక్కడైనా పెట్టాలి.
ఇరిగిపోతున్నాయి అమ్మో జాగ్రత్త.
అవి ఇరిగిపోతాయి, ఈ ఉంచి ఇలాగా
నువ్వు చేయగలుగుతావా? నేను చేస్తాను. 1 మినిట్లో చేసేయాలి.
పట్ట పట్ట పట్టమంటున్నాయి
ఓకే, 1 మినిట్. నేను 2 మినిట్స్లో చేస్తాను. ఇప్పుడు 3 మినిట్స్లో చేసేస్తే అయిపోతుంది.
పై కింద నుంచి కదా, పైన ఉంచాలి ఇలాగ.
ఇక్కడ.
5 మినిట్స్, 3 మినిట్స్, 2 మినిట్స్లో చేసేయాలి.
ప్రతి పండక్కి మొదట ఉండేది విఘ్నేశ్వరుడే కదా, వినాయకుడు. అలా అనుకుని ప్రతి పండుగని కూడా మొదలు పెడుతూ ఉంటారు. విఘ్నాలన్నీ తొలగిపోయి చేసుకునే ప్రతి పండుగ ప్రతి పని కూడా మంచిగా జరగాలని ఆ విఘ్నేశ్వరుని ప్రతి ఒక్కళ్ళు పూజిస్తారు. ఇంకా ఈ తులసిమాల విషయానికి వస్తే తులసిమాల అసలు తులసి ఆకులతో పూజే చేయకూడదు విఘ్నేశ్వరుడికి.
మరి అలాంటప్పుడు నేను తులసిమాల వేశానేంటి అని అనుకుంటున్నారా? చెప్తానండి. తులసీదేవి విష్ణువుని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తూ ఉంటారంట. అలాంటి సమయంలో బ్రహ్మదేవుడు వరమిస్తాడంట, అలాగే నీకు విష్ణువుతో వివాహం అవుతుంది అనేసి. అదే సమయంలో అటువైపుగా వినాయకుడైతే వెళ్తున్నారంట. ఆ సమయంలో వినాయకుడే విష్ణువు అనుకొని మీరు నన్ను వివాహం చేసుకోవాలి అని మొండిపట్టు పడితే వినాయకుడు కుదరదు అని కోపంతో ఆవిడనైతే శపించారంట. నీవు నా పూజకి తగవు, నాకు ఎవరు పూజించినా సరే నీవు ఆ పూజలో ఉండకూడదు అనేసి. అలా అయినప్పుడు దీనికి ఎంతో కొంత పరిష్కారం అయితే తెలపమని తులసీదేవి కోరగా, ఒక్క వినాయక చవితి రోజు నాడే మాత్రమే నిన్ను నాకు పూజించాలి, ఎందుకంటే నేను నిన్ను తల్లిగా భావిస్తున్నాను, తల్లి బిడ్డను పూజించకూడదు, కాబట్టి నిన్ను ఎప్పుడూ కూడా నాకు పూజగా ఉపయోగించకూడదు, ఒక్క వినాయక చవితి రోజు తప్ప అనేసి వినాయకుడు అయితే చెప్పారంట. అందుకని వినాయక చవితి రోజు మాత్రమే తులసిమాల ఆ విఘ్నేశ్వరునికైతే వేస్తారు. నాకు ఇది నా చిన్నప్పుడు మా చిన్నమ్మమ్మ చెప్పారు, నాకు అది బాగా గుర్తుంది. నేను మీతో ఈ విషయం షేర్ చేయాలి అనుకున్నాను, అందుకనే నేను తులసిమాల వేసి ఇంకా మీకైతే ఈ విషయాన్ని అయితే తెలియజేస్తున్నాను. తెలిసిన వాళ్ళైతే ఇంకొకరికి చెప్పండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఇంకా నా పూజ అయితే పూర్తయిపోయిందండి. నేను ప్రతి సంవత్సరం కూడా 3 రోజులు పెట్టుకుంటాను ఇంట్లోనే. పొద్దున్న సాయంత్రం నైవేద్యాలు, పూజలు ఇవన్నీ కూడా చేసుకుంటాను. ఈ సంవత్సరం ఎందుకో నాకు కొంచెం కుదరనట్టుగా అనిపిస్తుంది, అందుకనైతే నేను ఈ ఒక్కరోజే ఉంచుకున్నాను. మళ్ళీ వచ్చే సంవత్సరం మరి ప్రతి సంవత్సరం కూడా నేను ఎప్పుడు చేసుకున్నట్టుగా 3 రోజులు అలాగే చేసుకోవాలని అయితే నేను ఆ దేవుడికైతే దండం పెట్టుకున్నాను. ఈసారికి మాత్రం క్షమించమని. ఇంకా ఆ రోజు అయితే కుదరలేదండి, సాయంత్రం పూజ చేసి నైవేద్యం పెట్టి కదిపేశాను. ఇంకా తెల్లారైతే బయటకు వచ్చామన్నమాట. నెక్స్ట్ డే అయితే ఇంకా విఘ్నేశ్వరుని అయితే నిమజ్జనం చేసేసాము. ఎప్పుడూ అయితే నేను వెళ్ళలేదు, ఇదే మొదటిసారి మా వారితోనే పంపించేదాన్ని.
Oh no! Oh no! అను.
ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మా పూజ అయితే చాలా బాగా జరిగింది. ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా చాలా బాగా చేసుకున్నాం. మీరు కూడా పూజ బాగా చేసుకున్నారు. ఎవ్రీ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా పూజ చాలా బాగా జరుపుకున్నాం. మీరు కూడా పూజ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారు పూజ అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి వర్షం స్టార్ట్ అయిపోయిందండి. మామూలుగా కాదు, ఒక రేంజ్లో వచ్చింది వర్షం, చాలా వర్షం అనమాట. ఇంకా ప్రతి ఇయర్ వినాయక చవితికి వర్షం పడడం కామనే కదా. ఇంకా అలాగే ఈ ఇయర్ అయితే బాగా ఎక్కువగా వచ్చేసింది. టెంపుల్కి వెళ్దాము అని అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదండి. అంత వర్షంలో పిల్లల్ని తీసుకొని, చిన్న పాప కూడా ఆ టైంలో పడుకుంది, ఇంకా అందుకని వెళ్ళలేదు. చూడాలి కుదిరితే మరి ఈ రోజైనా రేపైనా ఎప్పుడొకప్పుడైతే వెళ్తాము. ఇంకా ఇక్కడితోనైతే వ్లాగ్ని ఎండ్ చేసేస్తున్నానండి. చాలా పనులు ఉన్నాయి, ఇంకా అవన్నీ కూడా చేసుకోవాలి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు నా ఛానల్కి ఒక పెద్ద సపోర్ట్ని అయితే ఇవ్వండి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye. Bye.